INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో జేవీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. పదిహేను సంవత్సరాలుగా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీలో జువ్విన వీర్రాజు, వీరరాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా ప్రజల సహకారంతో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. అమ్మవారి విగ్రహాన్ని భక్తుల నడుమ కోలాహలంగా పట్టణ వీర పురవీధుల్లో ఊరేగింపు చేపట్టారు. అనంతరం మండపంలో వేద పండితుల ప్రత్యేక పూజలతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా జువ్విన వీర్రాజు, వీరరాఘవమ్మ దంపతులు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా ఈ లింగవరం కాలనీలో గ్రామస్తుల సహకారంతో దుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రులు తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు చేపడుతున్నామన్నారు. ఇదే కాలనీ వాసులతో సాంస్కృతిక కార్యక్రమాలైన కోలాటం, భజన సంకీర్తనలు తదితర కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రతిరోజు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయని భక్తులు వినియోగించుకోవాలని కోరారు. నవరాత్రులలో రోజుకొక అలంకారంతో తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు చేపట్టనున్నామని, పదిహేను సంవత్సరాలుగా అమ్మవారికి పూజలు తమ చేతుల మీదుగా జరగడం తమ పూర్వజన్మ సుకృతమని జేవీఆర్ ట్రస్ట్ సభ్యులు వీర్రాజు, వీరరాఘవమ్మ దంపతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, నాయకులు బదిరెడ్డి వెంకన్నబాబు, సామంతుల సూర్యకుమార్, వాగు బలరాం, సకిరెడ్డి బుజ్జి, సామంతుల ఫణి, పలువురు ప్రముఖులు, భక్తులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. మరి ఏలేశ్వరం నగర పంచాయతీ మరి లింగవరం కాలనీలో పదిహేను సంవత్సరాలు పెట్టించి మరి అమ్మవారిని చక్కగా నిలబెట్టడం జరుగుతుంది. మరి నిలబెట్టడం అంటే మరి అందరి సహకారంతో మరి లింగవరం కాలనీ, కంబాలం కాలనీ, మొక్కారావు కాలనీ, ఈ కాలనీ వాసులు అందరి సహకారంతో మరి చక్కగా మరి మా అదృష్టంగా భావిస్తూ అమ్మవారిని చక్కగా కొలుస్తున్నాం. మరి ఈ పదిహేను సంవత్సరాల పెట్టించి ఎంతో చక్కగా రంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఇంత చక్కగా ప్రోగ్రాం చేయడానికి మాకు సహకరిస్తున్నటువంటి మా లింగవరం కాలనీ యాభై మంది ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మరి అధికారులకు, అలాగే నాయకులకు, ఆ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుసు తెలుసుకుంటున్నాం. అలాగే మరి మా దుర్గమ్మ అమ్మవారు మీరు చెప్పుకోవాలంటే పదిహేను సంవత్సరాలు పెట్టి మరి మా చేతుల మీదే జరగడం, ఒక్కరోజు కూడా ఒక్క సంవత్సరం కూడా ఆగకుండా పదిహేను సంవత్సరాలు జరగడం, మరి ప్రతిరోజు కూడా కుంకుమ పూజలు జరగటం, మరి ప్రతిరోజు కూడా సాయంత్రం ఎనిమిది గంటల నుంచి చక్కటి కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలు జరగటం, ఇవన్నీ కూడా మా చేతుల మీద జరుగుతున్నట్టుగా జరుగుతున్నట్టుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
సాంస్కృతిక
జై భవాని, జై జై భవాని.
జై జయ దుర్గా. హిందూ భక్తకోటికి శరన్నవరాత్రి ప్రారంభ శుభాకాంక్షలు. ఏలేశ్వరం నగర పంచాయతీ లింగవరం కాలనీ మెయిన్ రోడ్లో పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలకు సహకరిస్తున్న మా కాలనీ ప్రజలందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలా జరగడానికి ప్రతి ఒక్కరూ తోడ్పడబడుతున్నారు. ఈ సహకరించిన పత్రికా సోదరులకు, సోషల్ మీడియా సభ్యులకు, నాయకులకు, ప్రజలకు, అనుబంధ విభాగ సభ్యులకు అందరికీ కూడా మా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఉదయం అమ్మవారికి ప్రతిష్టాపన అనంతరం కుంకుమ పూజలు, నవవర్ణార్చన, లక్ష కుంకుమార్చన, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కోలాటం మా కాలనీ బృందం చేనే, భజన కార్యక్రమం అది కూడా మా కాలనీ బృందంతోనే, ఇంకా దీపాలంకరణ సేవ, బోనాల ఉత్సవం, వెంకన్నబాబు పాట, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈ కాలనీ సభ్యులందరితోనూ మేము వీళ్ళందరి సహాయ సహకారాలతో మా చేతుల మీదుగా మేము చేయడం మాకు ఈ దుర్గమ్మ ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మన హిందూ బంధువులందరూ ఎన్నో చేయాలని, ఇలాగే ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించి మీ అందరి దీవెనలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గా భవానీ మాతాకు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.